హలో అందరికీ నమస్కారం, welcome to our channel. నిన్న O G success meet, super success meet, bumper success meet అని ఏదో జరిగింది. ఏం జరిగినా మనకు అభ్యంతరం లేదు. సినిమా బాగుంటే సినిమా ఆడుతుంది, ఆడాలి, అన్ని సినిమాలు ఆడాలి, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. మనకు ఎటువంటి డౌట్ లేదు. ఓజీ సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా ఏదో ఓజీ రివ్యూలు అది ఇది చాలామంది నన్ను అడిగారు. ఈ రివ్యూ పెట్టంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సినిమాకి ఇవ్వను, ఇంకా రివ్యూ ఏంది పెట్టేది? బాగుంటే జనాలు చూస్తారు, నా రివ్యూ చూసి ఏమన్నా సినిమాలకు వెళ్తారా? బాగలేకపోతే మనం చెప్పామనుకోండి మళ్ళీ ఏమంటారు, మీకు కక్ష ఉంది కాబట్టి చెప్పారు, ఇంతకంటే మేమేం ఎక్స్పెక్ట్ చేస్తాం ఇటు అంటారు. సో సినిమా బాగా ఆడాలని చెప్పేసి ఆ రోజు మనం చెప్పాము. సినిమా బాగుంటే ఆడుతుంది, ఏదో సినిమా కలెక్షన్ చేసింది అంటున్నారు, కొందరేమో డబ్బులు రాలేదంటున్నారు, వచ్చిందంటున్నారు. వస్తే నిర్మాతకు వస్తాయి, పోతే వాళ్ళకు పోతాయి, మనకేం పోవు కదా. కాబట్టి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నా సినిమాను బతికించండి, నా సినిమా పైన చెడ్డ రివ్యూలు పెట్టకండి అని చెప్పేసి నిన్న పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నాడు, ఒకసారి వినండి.
సోషల్ మీడియా యూట్యూబర్స్ వీళ్ళకి కూడా మీరు ఆలోచించి మీరు చేయండి కొంచెం పనులు దయచేసి.
ఓకే, agree agree with you.
సినిమాని చంపేయకండి. మీరు ఎంతమంది పొట్ట కొడుతున్నారో మీకు తెలియట్లా. ఆ ఉసురు తగిలేస్తే జాగ్రత్త, మా ఏడుపులు తగిలేస్తాయి.
ఉసురు తగులుతుంది, మా ఏడుపు
నాదంటే నాదని కాదు, కష్టపడి ప్రతి ఒక్కడిది. ఇష్టం లేకపోతే చేయను, అంతేగాని సినిమాని కక్షగట్టి చంపేస్తే చాలామంది కడుపు కోత, ఆకలి, సినిమాలు ప్రొడ్యూసర్లు పారిపోతారు చేయడానికి, ఫైనాన్షియర్స్ రారు. అందుకని నేను ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు. అది హరిహర వీరమల్లు కూడా ఎంత ఇబ్బందులు పడ్డామో తెలుసు. ఎప్పుడు బయటికి రాను అని బయటకు వచ్చాను నేను. దేనికంటే నాకు సినిమాని వదిలేస్తే అట్లా మన మీద నమ్మకంతో చేస్తారు, ఇబ్బందులు పడుతున్నాం.
ఎప్పుడు బయటికి రాడా?
దాని ఆటుపోటు కూడా ఈ రోజుకి నేను తీసుకుంటానే ఉన్నా.
పవన్ కళ్యాణ్ గారు మీ దాకా వస్తే నొప్పి తెలియలేదా మీకు? ఈ రోజుకైనా మీకు నొప్పి తెలిసినందుకు సంతోషము. నేను పవన్ కళ్యాణ్ మాటలతో కొన్ని విషయాల్లో ఏకీభవిస్తాను. సినిమాని సినిమాగా చూడాలి, సినిమా పోవాలని ఎవరు కోరుకోకూడదు. ఎందుకంటే వాళ్ళు కష్టపడేది ఇస్తారు. ఆ విషయాన్ని మనం ఎన్నోసార్లు చెప్పాము, మేమంతా సపోర్ట్ చేస్తాం దానికి పవన్ కళ్యాణ్. ఈ రోజు నువ్వు ఒక్కడవే కాదు కష్టపడేది, ప్రపంచంలో అందరూ కష్టపడుతున్నారు. మా పార్టీ తరఫున వందల వేల లక్షల మంది కార్యకర్తలు, అభిమానులు, నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా కష్టపడుతున్నారు. మరి నీ ఉసురో లేకపోతే ఆ సినిమా కోసం పనిచేసే వాళ్ళ ఉసురో తగులుతుందంటే, ఇప్పుడు నువ్వు అబద్ధాలు చెప్తే, అబద్ధాలు చెప్పి వేరే పార్టీ వాళ్ళని ఇబ్బంది పెడితే వాళ్ళ ఉసురు నీకు తగలదా? హా, నీకు తగలదా? నువ్వు యూట్యూబ్ వాళ్ళకు తప్పుడు రివ్యూలు ఇవ్వద్దు అని చెప్తున్నావు, కరెక్టే. కానీ నువ్వు మాత్రం రిపబ్లిక్ ఫంక్షన్లోకి వచ్చేసి రాజకీయాలు మాట్లాడొచ్చా? అసలు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? తెలంగాణలో యాక్సిడెంట్ అయితే మీ మేనల్లుడు సేఫ్ హ్యాండ్స్కి తెలంగాణలో యాక్సిడెంట్ అయితే ఆంధ్ర రాజకీయాల గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది ఆ రోజు?
అసలు కల్పించుకొని కావాలని జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెడుతూ దిల్ రాజును చూపిస్తూ మీరు మీరు రెడ్లు మీరు మీరు ఏదైనా చేసుకోండి అని జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆ నింద వేయాలని చూసావే. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఉసురు తగలకూడదా నీకు? తగలాలి కదా. ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అని చెప్పినావే. ముప్పై వేల మంది అమ్మాయిలు, ముప్పై వేల మంది లేదు, కాకరకాయ లేదు. హ్యూమన్ ట్రాఫికింగ్ అని అంత పెద్ద అభాండం మోపినావే. అప్పుడు మరి ఆ మిస్ కాని వాళ్ళను అయినారు అని చెప్పేవే, వాళ్ళ ఉసురు నీకు తగలదా? అబద్ధం చెప్పినందుకు రాష్ట్ర ప్రజల ఉసురు నీకు తగలదా? సుగాలి ప్రీతికి న్యాయం చేస్తా, సుగాలి ప్రీతికి న్యాయం చేస్తా నువ్వు న్యాయం చేయకోకుండా ఎగరగొట్టేవే, వాళ్ళ కుటుంబ సభ్యుల ఉసురు నీకు తగలాలనా లేదా? పవన్ కళ్యాణ్ అడుగుతున్నా, తగలాలనా లేదా? మా అన్న దండం పెట్టాడు, మా అన్న దండం పెట్టాడని ఆడ ఏమీ జరగకపోయినా అంత మర్యాదగా మర్యాద ఇచ్చి మరీ గౌరవించి అంత చేస్తే కూడా మా అన్న దండం పెట్టాడు, మా అన్న దండం పెట్టాడని చెప్పేసి నువ్వు వట్టగొట్టిన మేకపోతులాగా కుక్కల వ్యాన్ ఎక్కి పోయిన చోటల్లా అరిసింది అరిసిందే అరిసింది అరిసిందే అరిసింది అరిసిందే. మరి ఇప్పుడు నీ మాటల వల్ల కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొంత నష్టపోయారనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి వాళ్ళ ఉసురంతా నీకు తగలదా? ఇప్పుడు రాజకీయాలు హుందాగా చేద్దాం పవన్ కళ్యాణ్, రాజకీయాలు రాజకీయాల కోసం చేద్దాం. ఎందుకు ఈ చిల్లర పంచాయతీలు ఎందుకు? నువ్వు మాట్లాడిన ప్రతి మాట అబద్ధం, నేను చెప్పడం కాదు, అవే ప్రూవ్ అవుతున్నాయి. ముప్పై వేల మంది హ్యూమన్ ట్రాఫికింగ్ అన్నారు. అందులో క్లియర్గా క్లియర్గా అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు ఇచ్చిన గజెట్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే ముప్పై ఐదు కేసులు నమోదయ్యాయి, నలభై ఆరు మంది హ్యూమన్ ట్రాఫికింగ్ ద్వారా మిస్ అయ్యారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అని. అసెంబ్లీ రికార్డులు తిరిగేసి చెక్ చేసుకో పవన్ కళ్యాణ్, నీకు అంతగా డౌట్ ఉంటే, నా మాటల మీద నీకు నమ్మకం లేదు. ఎందుకంటే ఆ విషయాన్ని బయటపెట్టింది మీ అసెంబ్లీ సాక్షిగా సంబంధిత మంత్రిత్వ శాఖనే బయటపెట్టింది. అబద్ధం కాదా? అబద్ధం కాదా? జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో చేస్తే సుగాలి ప్రీతికి ఏమి చేయలేదు ఏం చేయలేదని రెండు వేల పదిహేడులో సుగాలి ప్రీతి చనిపోతే అప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వాన్ని నువ్వు ఏమి అనకుండా రెండు వేల పంతొమ్మిది వరకు గప్చుప్గా ఉండి నిన్ను సుగాలి ప్రీతి గారి తల్లిగారు రెండు వేల పద్దెనిమిదిలోనే కలిశారు. అది కూడా దాచిపెట్టి రెండు వేల పంతొమ్మిది తర్వాత సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని వాళ్లకు భూములు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, వాళ్ళకు ప్లాట్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, వాళ్ళకు డబ్బులు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో సంపించినారన్నంత రేంజ్లో నువ్వు ఊదరగొట్టినావే. ఇప్పుడు నీ మాటలు విని నమ్మి మోసపోయిన వాళ్ళ ఉసురు నీకు తగలదా? తగలాలా లేదా పవన్ కళ్యాణ్? రాజకీయాలు రాజకీయాల్లాగా చేయాలి కానీ ఈ నంగనాచి కబుర్లు అవన్నీ చేసుకుంటూ నిన్నటికి నిన్న లడ్డూలో ఏం జరగకపోయినా లడ్డూలో జరిగింది జరిగింది జరిగిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఆపాదించాలని చూసావే. మరి వెంకటేశ్వర స్వామి నిన్ను శపించాలనా లేదా పవన్ కళ్యాణ్ చెప్పు? అన్ని ఉసుర్లు నీకు తగలాలా లేదా? నువ్వేదో ఈరోజు నా సినిమా గురించి సరిగా మాట్లాడితే మాట్లాడకపోతే ఉసురు తగులుతుంది అంటే నేను ఒప్పుకుంటా దాంతో. నేను ఏ రోజు కూడా నీ సినిమాను కిల్ చేయమని నేను ఎవరికి చెప్పలేదు, నేను చెప్పను కూడా. ఎందుకంటే సినిమా సినిమాలాగా ఉండాలా. మనం ఏదైనా ఫైట్ చేసేది ఇష్యూస్ పైన ఫైట్ చేయాలి కానీ ఎవడో ఆస్తులు పెరుగుతుంటే వాడిని చూసి ఏడ్చడము, వాడిని నీతిగా సంపాదిస్తే సినిమాలు చూసి ఏడ్చడము మా స్టైల్ అది కాదు, మాకు అది రాదు.
కానీ నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినావు పవన్ కళ్యాణ్, ఎంతమంది ఉసురు తగలాలి నీకు చెప్పు? ఎంతమంది ఉసురు నీకు తగలాలా? ఆలోచన చేయి పవన్ కళ్యాణ్. నీతి నిజాయితీగా బతుకుదాం. కులభావన పెంచుకోండి అంటాడు. ఏమంటే మా అన్నను దండం పెట్టించినాడు కాబట్టి కాపులంతా కులభావం పెంచుకోండి అని చెప్పేసి మాట్లాడినాడు పవన్ కళ్యాణ్. నిన్న మీ అన్న లెటర్ రాసినాడు, మరి నువ్వు వచ్చేసి బయటకు వచ్చి క్షమాపణ చెప్పాలి కదా. ఎందుకంటే నిన్ను అందరు నమ్మినారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ నమ్మినారు. వాళ్ళ ఉసురు తగలదా ఇప్పుడు నీకు? నిజమే అబ్బా చిరంజీవిని అగౌరవపరిచిన అంట, చిరంజీవిని సరిగా చూసుకోలేదని రాష్ట్ర ప్రజలందరూ నమ్మినారు. నువ్వు అంతగా మొత్తుకుంటే అది అబద్ధం కదా. ఇప్పుడు రాష్ట్ర ప్రజల ఉసురు తగలకూడదు నీకంటే నువ్వు క్షమాపణ చెప్పాలి కదా. ఆలోచన చేసుకో పవన్ కళ్యాణ్. నీ సినిమా ఒకటే పెద్ద ఏదో పుట్టగోసులో ఇదే అన్నట్టు నేను ఆ సినిమాను కూడా నేను మళ్ళా ఏం విమర్శించట్లేదు. మూడు రోజులు ఆడుతుంది, వెళ్ళిపోతుంది. దానివల్ల ప్రజలకు రాగినయా పైసా ఉపయోగం లేదు, నిర్మాతకు నీకు ఉపయోగం తప్పితే. కానీ నువ్వు చెప్పిన అబద్ధాల వల్ల ఎంతమంది ఇబ్బంది పడ్డారో ఒక్కసారి ఆలోచన చేయి పవన్ కళ్యాణ్. ఇకనైనా మేల్కో. పైసల కోసమో, ప్యాకేజీల కోసమో, ఊడిగం చేయడానికో, రాజకీయ అవసరాల కోసమో అబద్ధాలు చెప్పడం మాని. సమస్య ఉంటే చెప్పు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తప్పు చేస్తే చెప్పు, దానికి మేము సమాధానం చెప్పుకుంటాం. ఒకవేళ మేము నిజంగానే తప్పు చేస్తే మేము కరెక్ట్ చేసుకుంటాం. అంతే తప్ప అబద్ధాలు, చిల్లర మాటలు, చిల్లర చేష్టలు, మెట్టుతో కొడతా అండం, చెప్పు తీసుకుని కొడతా అండం. ఇప్పటంలో నువ్వు చేసిన హంగామా పెద్ద అబద్ధం, పెద్ద అబద్ధం. ఇట్లా మట్టి విసికి మట్టి కొట్టుకుని పోతారన్నావు. ఇప్పుడు ఎవరెవరైతే ఆ రోజు బాధపడ్డారో వాళ్ళ ఉసురు తగిలితే సుప్రీంకోర్టే చెప్పింది, అక్కడ గవర్నమెంట్ అన్ని రూల్స్ ప్రకారమే చేసింది, వాళ్లకు నోటీసులు కూడా ఇచ్చింది, వాళ్ళు అసలు కోర్టులో తప్పుదోవ పట్టిస్తున్నారని ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఫైన్ వేసింది సుప్రీంకోర్టు. సింహాచలంలో గోడ కూలితే మాత్రం ఇంత రాజకీయమా పవన్ కళ్యాణ్? నువ్వు ఆలోచన చేయి ఒకసారి. ఎంతమంది ఉసురు తగులుతుందో నీకు ఒకసారి నువ్వే ఆలోచన చేసుకో. అవన్నీ తగలకూడదంటే మనిషిలాగా ప్రవర్తించు, నిజాలు చెప్పడం నేర్చుకో, నిజాలు మాట్లాడు, అప్పుడు మేము కూడా అప్రిషియేట్ చేస్తాం. మళ్ళీ చెప్తానండి, ఇష్టం ఉన్న వాళ్ళు ఓజీ సినిమా చూడండి, ఎవరు కూడా నెగిటివ్గా మాట్లాడొద్దండి. బాగుంటే సినిమా ఆడుతుంది, బాగాలేకపోతే ఎత్తిపోతుంది. నేను ఇదే కాన్సెప్ట్ ఎప్పటి నుంచో చెప్తున్నాను అన్ని సినిమాలకు. మెంటల్ బాలిగాడికి సినిమాకు కూడా ఇదే చెప్తాను నేను. ఏదో మెంటల్ బాలి గాడు, మళ్ళీ సారీ అండి మీరేమైనా ఫీల్ అయితే ఏంది ప్రదీప్ అన్న గాడు అంటున్నారంటే మీకు సారీ చెప్తాను, మెంటల్ వాడికి కాదు. మెంటల్ బాలిగాడి సినిమా కూడా హిట్ అవ్వాలని కోరుకుందాం. పోనీ వాళ్ళలాగా మనం బిహేవ్ చేయలేం కదా, వాళ్ళు ఎదవైతే మనం ఎదవలాగా ఉండం కదా, వాళ్ళు అశుద్ధం తినే వాళ్ళైతే మనం తినం కదా, అంతే వాళ్ళ కర్మకు వదిలేద్దాం. కానీ రాజకీయాలు చేసేటప్పుడన్నా నీతి నిజాయితీగా మంచితనంతో రాజకీయం చేస్తే ఎవరి ఉసురు తగలదు పవన్ కళ్యాణ్. అది.